దుగ్గిరాల శివాలయం సెంటర్ వద్ద తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను గత ప్రభుత్వంలో భక్తులు మనోభావానికి విరుద్ధంగా సాగించినటువంటి దమనకాండకి నిరసనగా కూటమి నాయకులు శుక్రవారం సాయంత్రం దిష్టిబొమ్మల్ని దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, మండల బీజేపీ అధ్యక్షులు పసుపులేటి గణేష్, తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యులు బీజేపీ నాయకులు చుండూరు ఉమామహేశ్వరరావు, మండల తెలుగు యువత అధ్యక్షులు దేవరపల్లి చంటి, దోస్తు సభ్యులు గద్దేవాసు, నక్కా చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జగన్, జోహార్ జగన్.
తినన్నారా?
Down down Jagan, down down down. Vijayasai Reddy down.
కాపాడదాం, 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 కాపాడదాం. నాశనం చేసిన ఐదు సుబ్బారెడ్డిని తగలబెడుతూ ఈరోజు దుగ్గిరాల గ్రామంలో జరుగుతున్న కార్యక్రమానికి అందరూ విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. శిక్షించాలి, శిక్షించాలి. తిరుమల పవిత్రతను నాశనం చేసిన దోషులని, తిరుమల పవిత్రతను నాశనం చేసిన దోషుల్ని. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూని అపవిత్రం చేసిన జగన్ ప్రభుత్వాన్ని తీవ్రంగా శిక్షించి ఉరికమ్మ ఎక్కియాలని ఈ ప్రభుత్వాన్ని మరీ మరీ వేడుకుంటున్నాం. అలాగే ఎవరికైనా తెలుసు, మామూలు నెయ్యి వచ్చి 500 రూపాయల కాడి నుంచి, అదే ఆవు నెయ్యి అయితే ఇంకా రేట్ ఎక్కువ ఉండిద్ది. 300 రూపాయలకి, 310 రూపాయలకి ఆవు నెయ్యి కొని లడ్డు తయారు చేస్తున్నామంటే ప్రజలు ఎలా నమ్ముతారు? అలాగే దానికి సంబంధించి టెస్ట్ చేయడానికి కూడా ల్యాబ్ అనేది కూడా తిరుపతిలో రేపటం చాలా దారుణం ఇది. కావున ఈ తిరుపతి లడ్డూని, ఎంతో ప్రసిద్ధమైన లడ్డూని ఈరోజు ఇంత అపహాస్యం చేయటం అంటే ఆ దేవుణ్ణి చాలా దూషించడం అన్నమాట. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసిన ఈ జగన్ ప్రభుత్వాన్ని తీవ్రంగా శిక్షించి
1000 రూపాయలు అది 10,000 చేయని వేలం పాట పెట్టి దేవుణ్ణి కాపాడిన రోజు మనోభావాలు దెబ్బతినడం జరిగింది. వాటికి కూడా కొంతవరకు ఎలాగోలా తట్టుకొని నిలబడినటువంటి హిందూ ప్రజానికానికి లేదా వెంకటేశ్వర స్వామి భక్తులకి ఈ గత 2 రోజులుగా అక్కడ జరుగుతున్నటువంటి పవిత్రమైనటువంటి ప్రసాదంలో జంతు కొవ్వులు వాడటం అనేది చాలా శోచనీయం. దీన్ని ఖండించడానికి కూడా మాటలు లేను. ఈ దారుణాన్ని మాటల్లో వర్ణించలేము. ఇటువంటి వ్యక్తులని ఈ ప్రభుత్వాల బాధ్యత, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా బాధ్యత తీసుకొని తగిన విధంగా శిక్షించి ఆ దేవదేవుని యొక్క భక్తుల యొక్క మనస్సుని లేదా వారి యొక్క మనోభావాలని ఏ విధంగా అయితే ఈరోజు దెబ్బతిన్నాయో ఆ వారి యొక్క ఆందోళనకి మరి ఈ శిక్షలు పడేలా చేసి భవిష్యత్తులో ఎవరూ కూడా తిరుమల తిరుపతి పవిత్రతని దెబ్బతీయకుండా కాపాడాలని ఆశిస్తున్నాం.
ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు మనం గనక ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఆధ్యాత్మిక క్షేత్రం అయిన శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలోనే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు అక్కడ ఉన్న ఐఏఎస్ అధికారి కానీ అక్కడ ఉన్న కమిషనర్ కానీ వాళ్ళంతా కూడా ఎంతో పవిత్రంగా చూసుకుంటున్న మన యొక్క లడ్డు ప్రసాదంలో కొవ్వు సంబంధించిన ద్రవ్యాలు కలిపి మనోభావాలు దెబ్బతీశారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈరోజు ల్యాబ్ టెస్టింగ్ చేసి రిపోర్టులు తీసుకున్నారు. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి.